మనము ప్రకృతి వ్యవసాయం చేసేయడానికి కొరకు ఒక కూరగాయలు, నేను ఇంతకుముందు వరి, బ్లాక్ రైస్, రెడ్ రైస్ పండించాను. ఇప్పుడు ఏంటంటే జనాలు దాని నుండి కాకుండా ఇప్పుడు కూరగాయలు కూడా ఉండాలని అనుకుంటే ఒకటి ఈ దేశవాళీ విత్తనాలు అనేటివి కూరగాయలల్లో మనం సీడు విత్తనాలు తీసుకొచ్చి పెట్టేది. పెడితే అది ఏం చేసేది అంటే ఒక్కటే గింజకు మనం ఒకటే కాపుకు పనిచేసేది. ఇగో ఇది పచ్చ బెండ. అంటే బెండలు అంటే పచ్చ బెండ ఉంటుందా, ఇంకా ఏమో ఈ రైతు ఏమో గిట్లా చెప్తాను అని అనుకుంటే ఇది వెనకటిదే, ఇది పచ్చ బెండ. ఇప్పుడు మళ్ళీ నువ్వు సీడు బాపత్ ఏమైంది అంటే మళ్ళీ గింజలు తీసి పెడితే ఇంత రాదు, సైజు రాదు కాయ, ఇది చిన్న చిన్నగా వస్తా ఉంటుంది కాపు. ఇదే ఇప్పటికి ఇప్పుడు 2 సంవత్సరాలు అవుతుంది విత్తనం నేను మండి కాబట్టి. ఇది విత్తనానికి అన్ని ఇట్లా ఇడిచిపెట్టినాం. దీంట్లో కాకుండా ఇది పచ్చ బెండ అన్నది ఒకటి, ఎందుకంటే ఇక మళ్ళీ ఒకటి ఎర్ర బెండ. ఎర్ర బెండ సాగులో విత్తనాలు తీసుకొస్తే దొరకలే. దొరకకుంటే నేను ఒక ప్రకృతి వ్యవసాయం మీటింగ్లలో పోతే అక్కడ ఒక ప్యాకెట్ అలా 4 గింజలు ఉన్నాయి, 40 రూపాయలకు ఒక ప్యాకెట్ ఇచ్చిండు. తీసుకొచ్చి పెడితే అది ఒక 4-6 గింజలకు ఒకటే గింజ మొలిచింది. మళ్ళీ దాన్ని విత్తనానికి ఇడిచిపెట్టి మళ్ళీ తెస్తే ఇప్పుడు విత్తనం కాపాడినాం. ఈ విత్తనాన్ని నుండి ఇప్పుడు మళ్ళీ అది దీన్ని విత్తనాన్ని పెంచుకోవాలి. మనకు ఇప్పుడు విత్తనం దొరకలేదు కాబట్టి దీన్ని విత్తనాన్ని పెంచుకోవాలి. అందుకొరకని దీన్ని ఇట్లా క్రాప్ ఉంచుకున్నాం. ఇప్పుడు దీని నుండి ఇక విత్తనాన్ని తీసేయడానికి కూడా ఇక కాయలు ఇప్పుడు ఈ విత్తనానికి వచ్చినాయి ఇవి. ఇది అది పచ్చ బెండలా, ఇది ఒకటి తెల్ల బెండ. ఈ తెల్ల బెండ అని అంటే మనకాడ ఎక్కువ లేదు, ఎక్కువ వండించుకుంటే లేదు. ఇప్పుడు తెంపకపోయి మార్కెట్లో ఇస్తే ఏమైంది, ఇది రైతుని అంటారు కదా అంటే వాళ్ళు చెట్టు చూడక బెండలకు కలర్ వేసి రెడ్ బెండ అని చెప్పుకుంటారు, కానీ అది కలర్ బెండ అంటారు. అందుకొరకే నేను చేసినా అంటే ఒక వీడియో తీయడానికి కొరకు ఈ చెట్టుకైతే మొత్తం కలర్ వేయలేము, కాకుంటే మండకు వేస్తాం కావచ్చు, కానీ కాయకు మొత్తం వేసి ఇది ముదురు కాయ, ఇది ఒక స్థాయి, ఇది ఒకటి, ఇది తినే ప్లేస్లో ఉన్నది. ఇవన్నిటికైతే మనం వేయం కదా. ఇక ఎండి దానికి కూడా ఇక కలర్ వచ్చినాయి మొత్తం మండలకు, ఈ చెట్టుకు.
దీంట్లో మీరు ఎప్పుడే కానీ దీని గురించి తెలుసుకోవాలంటే వీడియోలలో కూడా బాగా పెట్టిళ్ళు ఈ బెండ గురించి. ఈ బెండ తీసుకుంటే మన రక్తశుద్ధి కొరకైనా కూడా దేనికైనా కూడా బాగా ఉంటుందని అనుకోతే నేను తీసుకొచ్చిన దీన్ని. ఇప్పుడు మన విత్తనాన్ని కూడా చాలా తీయడానికి ముందుకు వస్తాను. ఈ తెల్ల బెండకి ఇగో ఇప్పుడు ఇట్లా ఉంటుంది. దీనికైతే మనం ఏం కలర్, తెల్ల కలరు సున్నం గిన్నం వేయం కదా, ఇది తెల్ల బెండ. దీనికి నేను జీవామృతం, ఘనజీవామృతం చేసుకుంటే మనం ఏదైతే దీనికి ఈ కాయలు ఉండేట్లా చేను ఇది పైకి పెరగలే. దీనికి పిండేసేది ఉంటే బాగా ఇట్లా పెరిగి పేద కాయలు వచ్చు, పచ్చగా ఉంటాయి. నువ్వు ఇప్పుడు పిండిలా కూడా దీనికి పిండి పచ్చగా లేదు, కాయ తెల్లగా ఉన్నదని నువ్వు ఎంత పిండి వేసినా కూడా ఇది తెల్లగానే ఉంటుంది బెండ. ఈ బెండ తెల్లగానే ఉంటుంది. దీన్ని కూడా ఇక మళ్ళీ తెల్ల బెండలో ఇక విత్తనాన్ని తీసుకున్నాం. ఇది తెల్ల బెండ విత్తనం కూడా తీయడానికి. ఇంకో ఇది ఎంత తెల్లగా ఉన్నది చూడండి. ఇగో ఇది ఎర్ర బెండ, అది తెల్ల బెండలో ఇగో ఎర్ర బెండ. ఇది ఎర్ర బెండల విత్తనాలు చూడండి, తెల్ల బెండలో చూడండి. ఇగో కలర్ ఒక్కటే ఉన్నది. ఇది రెడ్, ఇది రెడ్ బెండ విత్తనాన్ని తీసినాం. ఇప్పుడు దీంట్లో ఒకటి ఏంది అని అంటే మనకు ఈ సాళ్ళు తోలుకుంటా దీన్ని దున్నేటప్పుడు ఒకసారి దున్ని ఫస్ట్ పెంట పోసినాం. పెంట పోసినాక మనం ఏం చేసినాం అంటే ఇవి నిలబడేటి ఈ విత్తనం ఇప్పుడు బెండ అనేది నిలబడేది. ఇందులో ఏం చేసినాం అంటే మనం కాకర పెట్టుకున్నాం. ఈ కాకర తీగ జాతి, ఈ కాకర తీగ జాతి కాబట్టి మనకు ఇట్లా పారుకుంటా పోతుంది. ఒక్కటే పారకం, కాలువకు ఒక్కటే దాపున ఈ బెండ పెట్టుకున్నాం. ఈ బెండ ఇక్కడనే నిలబడి సాయికి బాగా పెరుగుతూ ఉంటుంది మీదికి. మనకు ఇక ఈ బీర పెట్టుకున్నాం అనుకో, బీర అయినా కాకర అయినా పెట్టుకున్నాం అనుకో, ఇట్లా తీగ పారుతూ ఉంటుంది. ఇట్లా తీగ పారి మనకు ఏం చేస్తుంది, కాయ అనేది మనకు ఇట్లా ఇటు పారుతూనే ఉంటుంది. ఇట్లా తీగ పారుతుంది. కాలువ అక్కడ ఉన్నది, కాలువ అక్కడ ఉన్నది కాబట్టి ఇగో ఈ తీగ వారింది. ఈ తీగ వారి ఇగో ఇట్లా కాయలు.
ఇట్లా పడుతూ ఉంటుంది మనకి. ఇది తీగ పారుతుంది. మనం ఒక 4 అంటే 4 గజాలకు ఒకటి కాలువ తోలుకున్నాం కాబట్టి ఈ ఒక్కటే కాలువకు పెట్టుకుంటే అటు కాక మనకి బెండ పండుతుంది, ఇటు ఇగో కాలువలకు మళ్ళీ ఈ సైడ్ పెట్టుకుంటే ఏమవుతుంది అంటే కాకర వండుకుంటుంది పడుతుంది. ఇటు ఇది కాకర కూడా సాగు చేసుకోవచ్చు. మనకు ఒకటే కాలువకు రెండు రకాల తీసుకోవచ్చు. ఎందుకంటే మనకు నీడ గాయదు అని అనుకుంటే ఇది నీడకు తరపున బయటికి తీగ వారుతూనే ఉంటుంది. ఇంకా ఒకటి ఇదే కాలువల పంటి మనం ఏం చేసినాము, ఇది ఇట్లా బొబ్బెర పెట్టినాము ఇక్కడ తీగ జాతిలో. ఇది బొబ్బెర, మనకి ఇది తెల్ల బొబ్బెర, తెల్ల గింజలు ఉంటా ఉంటాయి. ఇది తెల్ల బొబ్బెర. ఇది అంతా ఇట్లా ఏమన్నది అంటే ఇది అనపది, అనపసేను ఇంకా పూతకు రాలేదు. ఇది పెట్టినాం కాబట్టి ఇది ఇక పూతకు ఏ టైంలో వస్తుందో తెలియదు, కానీ ఇక పెట్టినందుకు ఇది బాగానే ఉన్నది. ఇది తీగ ఉన్నది. ఈ అనపల మళ్ళీ ఒకటి ఏమున్నది అంటే ఇలా ఇగో ఇది తీగ బారతలేదు. ఈ తీగ బారకుంటే అది ఇది ఒకటేసారి పెట్టినాం, ఇది క్రాప్ వచ్చింది. ఈ క్రాప్లో ఇది ఏంటిదంటే ఇది కాపు వచ్చింది. అది తీగ జాతి మినుములు. మేము అనపకాయ ఇది అనపలా ఇగో ఇది బాగా వచ్చింది. ఇది తీగ వారుడు ఉండదు, ఈ పెట్టుడుతోటే ఇట్లా వచ్చినది. మామూలుగా తీగ వచ్చింది, తీగ ఎంత వచ్చిందో అంత క్రాప్ వచ్చింది దీనికి. అది తీగ జాతి కాబట్టి మరి అది తీగలా ఇంకా పూతకు రాలేదు. ఇది తక్కువలోనే ఉన్నది, మంచిగా పూత వచ్చింది. ఇది క్రాప్ బ్రహ్మాండంగా ఉన్నది. ఇది చేసిన ఇంతవరకే తీగ వారది అని అనుకుంటే ఇంతవరకే ఉన్నది. ఈ తీగ వారేది ఏం చేసినా ఇటు మళ్ళీ బెండ ఏది మన బీర పెట్టింది. ఈ బీర పెట్టినాం కానీ క్రాప్ అయిపోయింది. ఇది ఎన్నో రకాల ఉన్నాయి. బుర్రానికాయ అని, మన పచ్చ ఆనికాయ కానీ, మన దేశవాళీ అనేకాయలు. ఇక్కడ ఏమైంది, అది ఒకటి ఆనికాయ పెట్టినాం. ఇప్పుడు ఇలా సోరకాయలు, అది సోరకాయ అంటారు, ఆనికాయ అంటారు. దీన్ని కూడా ఆనికాయ అంటారు, సోరకాయ అంటూనే ఉంటారు. ఇది మనం కాలువల పొంటి పెట్టుకున్నాం, ఇటు బీర పెట్టుకున్నాం. ఈ బీరల బీర ఇగో ఇట్లా పెట్టుకున్నాం.
ఇది బీర ఈ సైడ్. ఇటు మొక్కనే ఆనికాయలు, సోరకాయలు అంటూనే ఉంటారు. మా కాడ ఆనికాయ అంటారు, సోరకాయ అంటారు. ఈ కాలువ పెట్టుకున్నాం కాబట్టి ఇట్లా పారుకుంటూనే పోతాను. ఇగో అవి ఇట్లా ఇవాళ మార్కెట్కి తీసుకుపోవాలి. మార్కెట్కి తీసుకుపోయి ఇవి మార్కెట్లో ఇక్కడ వండించుడు మనం ఆర్గానిక్గా వండిస్తాను. సొరకాయలు ఆర్గానిక్ అంటే సొరకాయలే ఎట్లా వండుతానే అవి పిండి వేయకుండా వండుతాయి, అంత వండుతాయి అని చెప్తారు. నేను ప్రకృతి వ్యవసాయాలలో ఆవు మూత్రం, ఆవు పేడతోటి ఇగో ఇట్లా చేసుకుంటా ఇవి చేస్తాను. ఇవి మార్కెట్లో తీసుకపోతే వాళ్ళ పిండేసినవి గంతకే వస్తున్నది. మనం ఈ ఇట్లా ప్రకృతి వ్యవసాయం చేసినవి కూడా ఇంకంతే మార్కెట్లో అడుగుతారు. తీస్తూనే ఉండే. మార్కెట్కి తీసుకుపోయడానికి వచ్చినాయి ఇవి. ఇవి రోజులు బాగా ఏం కాదు. ఇప్పుడు ఇవి 3 రోజులలోనే పిందె పడ్డది అని అంటే 3 రోజులలో ఇంత పెద్దగా అవుతున్నాయి కాయలు. ఇది రేపటి వరకే దీని ఈ సైజులో అవుతుంది. రేపటి వరకే ఇది ఒక రోజుకు సగానికి సగం పెరుగుతుంది ఇది. మార్కెట్కి తీసుకుపోయడానికి ఇవాళ అక్కడ కొత్తగా తీసినాం. ఇగో ఇవి రేపటి వరకు మళ్ళీ ఈ స్థాయికి వస్తాయి, ఇంత పెద్దగా అవుతాయి ఇవి. రేపే ఇప్పుడు ఈ స్థాయి, ఇప్పుడు ఇంత ఉన్నది కాయ, రేపటి వరకు ఇంత పెరుగుతూనే ఉంటుంది మళ్ళీ. ఇది పుచ్చకాయ. ఇప్పుడు కూరగాయలల్లో గిన్ని రకాలు చెప్పిన కాబట్టి ఇక పుచ్చకాయలల్లో కూడా ఇగో ఇన్ని రకాలు ఉన్నాయి. ఇవి తెల్లగా, ఇది బ్లాక్ అంటారు, ఇది తెల్లది సారకలకాయ. ఇప్పుడు మనం తినడానికే పెట్టుకున్నాం ఇట్లా. ఈ కాలువల పొంటి ఇన్ని రకాల కూరగాయలు పెట్టుకుంటున్నాం కాబట్టి ఇవి కూడా తినేటివి కూడా ఉండాలి కదా అని ఇగో ఇవి కూడా పండించుకొని తింటాం, తినడానికి కొరకే మార్కెట్.